People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీలో పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు. ముఖేష్ కుమార్ మీనా. రెజ్లర్లపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రిజ్భూషణ్ కుమారుడికి బీజేపీ టికెట్. కంగనపై రైతు సంఘాల ఆగ్రహం, క్షమాపణలు చెప్పాలని డిమాండ్. రాయ్బరేలీలో నామినేషన్ వేసిన రాహుల్ గాంధీ. అమెరికా యూనివర్సిటీలో ఉద్రిక్తంగా మారిన పాలస్తీనా అనుకూల ఆందోళనలు. కాలిఫోర్నియా యూనివర్సిటీలో తీవ్ర ఉద్రిక్తత. ఏపీలో మొత్తం పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. గురువారం విజయవాడలోని ఎన్నికల ప్రధాన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో మొత్తం నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది ఓటర్లు, అరవై ఐదు వేల ఏడు వందల ఏడు సర్వీస్ ఓటర్లు ఉన్నారని వివరించారు. రాష్ట్రంలోని ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు రెండు వేల మూడు వందల మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారని పేర్కొన్నారు. ఈ రెండు ఎన్నికల పోలింగులకు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లను నెలకొల్పుతున్నామని ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించామని, ఈ ఎన్నికల్లో పకడ్బందీగా ఎన్నికల నిర్వహణకు కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసులను నియమించామని వెల్లడించారు. ఎన్నికల కోడ్ అమలు ప్రారంభం నుంచి ఇప్పటి వరకు పదహారు వేల మూడు వందల నలభై తొమ్మిది ఫిర్యాదులు రాగా పదివేల నాలుగు వందల మూడు ఫిర్యాదులను పరిష్కరించామని తెలిపారు. మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల నగదు, లిక్కర్, డ్రగ్స్, మెటీరియల్స్ తదితర వాటిని పట్టుకున్నామని వివరించారు. ఎన్నికల పరిశీలకుల రికమెండేషన్ మేరకు పద్నాలుగు నియోజకవర్గాల్లో వంద శాతం వెబ్ కాస్టింగ్స్ ను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని పోలింగ్ కేంద్రాల్లో మెడికల్ కిట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఫ్యాన్లు, కూలర్లు, షామియానాల ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
రెజ్లర్లపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్కు ఈసారి టికెట్ దక్కలేదు. ఉత్తరప్రదేశ్లోని కైసర్గంజ్ నుంచి బ్రిజ్భూషణ్ స్థానంలో ఈసారి ఆయన కుమారుడు కరణ్ భూషణ్ సింగ్ను బీజేపీ బరిలోకి దింపింది. ప్రస్తుతం కరణ్ భూషణ్ సింగ్ ఉత్తరప్రదేశ్ రెజ్లింగ్ ఫెడరేషన్కు అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో కైసర్గంజ్ నుంచి బ్రిజ్భూషణ్ ఎంపీగా గెలిచారు. అంతకుముందు ఆయన గోండా నియోజకవర్గం నుంచి రెండుసార్లు, బలరాంపూర్ నుంచి ఒకసారి ఎంపీగా పనిచేశారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి కంగనా రనౌత్పై రైతు సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సాగు చట్టాలకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన రైతులను కించపరిచినందుకు ఆమె క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశాయి. సంయుక్త కిసాన్ మోర్చా కన్వీనర్ హరీష్ చౌహాన్ గురువారం మీడియాతో మాట్లాడుతూ, నాడు జరిగిన రైతు ఉద్యమంలో పాల్గొన్న పంజాబ్ మహిళా రైతును కంగనా తప్పుగా చిత్రీకరించారని, రైతులను కించపరిచారని చెప్పారు. సీఏఏకు వ్యతిరేకంగా షాహీన్ బాగ్లో జరిగిన నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్న బిల్కిస్ బానోగా ఆ పంజాబ్ రైతును పేర్కొన్నారని చెప్పారు. వాస్తవాలను కొందరు యూజర్లు బయటపెట్టిన తర్వాత కంగనా తన ట్వీటును డిలీట్ చేశారని తెలిపారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ యూపీలోని రాయ్బరేలీ స్థానం నుంచి పోటీ చేయనున్నారు. ఆయన ఇవాళ కాసేపటి క్రితం నామినేషన్ వేశారు. నామినేషన్ వేళ పత్రాలు దాఖలు చేస్తున్న వేళ తల్లి సోనియా గాంధీ, సోదరి ప్రియాంక గాంధీ వద్రాలు రాహుల్ వెంట ఉన్నారు. జిల్లా మెజిస్ట్రేట్ ఆఫీసులో నామినేషన్ పత్రాలను సమర్పించారు. ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వద్రా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమెరికాలోని యూనివర్సిటీలో పాలస్తీనాకు అనుకూలంగా జరుగుతున్న ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. నిరసనలను అడ్డుకునేందుకు వర్సిటీలోకి పోలీసులు ప్రవేశించడంతో పోలీసులు విద్యార్థులకు మధ్య ఘర్షణలు తలెత్తాయి. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధానికి వ్యతిరేకంగా ఏప్రిల్ పదిహేడున కొలంబియా యూనివర్సిటీలో ఆందోళనలు ప్రారంభమై వివిధ విశ్వవిద్యాలయాలకు వ్యాపించిన సంగతి తెలిసిందే. గాజాలో తక్షణం కాల్పులు విరమించాలని, ఇజ్రాయెల్తో పాటు గాజాపై యుద్ధానికి మద్దతు ఇచ్చిన కంపెనీలతో వర్సిటీలు సంబంధాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు విశ్వవిద్యాలయాల కేంద్రంగా ఆందోళనలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో లాస్ ఏంజల్స్లోని కాలిఫోర్నియా యూనివర్సిటీలో పాలస్తీనా అనుకూల నిరసనల శిబిరంపై బుధవారం రాత్రి ముసుగులు ధరించిన కొందరు ఇజ్రాయెల్ మద్దతుదారులు దాడి చేశారు. శిబిరం వద్ద బారికేడ్లను తొలగించి పెప్పర్ స్ప్రేను వెదజల్లారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణలు జరిగి పదిహేను మంది గాయపడ్డారు. తమపై దాడి జరుగుతుంటే పోలీసులు అడ్డుకోలేదని, సకాలంలో స్పందించలేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse, సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.